హాయ్ అండి. అప్పుడప్పుడు మనకి కాస్త రిలాక్స్ అవ్వడం కోసం ఇలాంటి ప్లేసులకైతే వెళ్తూ ఉండాలండి. ఏముందండి ప్లేస్ అంటే, ఇక్కడ ఒక చిన్న పార్క్ అనమాట ఇది. పిల్లలు అందరూ కలిసి సరదాగా ఒకసారి వెళ్ళేసి వద్దామనేసి ఇలా అయితే పార్కులోకి ఎంటర్ అయిపోబోతున్నాం. ఇంకా మనకి నిజంగా పిల్లలు ఎక్కడుంటే అక్కడ సరదా ఎక్కువగా ఉంటుంది కదా! ఇంకా ఏంటంటే పిల్లలందరూ ఇది చెట్టా? ఇది కాదా? అని చెప్పేసి చూస్తూ ఉన్నారనమాట. అది చెట్టు కాదని మనకు తెలుసు కానీ పిల్లలకి తెలియదు కదా! సో, అందుకోసం ఇలా లోపలికైతే వచ్చేసామండి. లోపల ఇక్కడ ఎంట్రీ టికెట్ అయితే తీసుకోవాలి. ఇక టికెట్ తీసేసుకున్న తర్వాత ఇంకా అక్కడ ఏమేమి ఉన్నాయి? ఏంటి? అనేది ఆ వీడియోలో మీకు పూర్తిగా మొత్తాన్ని చూపిస్తారండి. ఇంకా లోపలికైతే బయలుదేరాము. అందరూ చాలామంది అయితే వెళ్ళామండి. ఇలాగ వెళ్ళాలి అంటే ఒకరు ఇద్దరు వెళ్తే బాగోదు. ఇలాగా పిల్లలతో కలిసి అందరూ కనుక వెళ్ళామంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఉన్న కాసేపు అయినా సరే. ఇక మెల్లిమెల్లిగా వెళ్తూ ఉన్నామండి. ఇక్కడ చూడటానికైతే ఏమంతగా ఏం లేవులే అబ్బా! ఏముందిలే అనుకుంటూ ఉంటే, ఇంక మామూలుగా పిల్లలకి ఇక అయితే చాలా బాగుంటుందండి. ఇంకా మేము కూడా ఎంజాయ్ చేసాం కొంచెం. చూడండి ఇంకా ఇక్కడ ఏముంటుంది, పిల్లలకి ఆడుకోవడానికైతే చాలా బాగుంటుందండి అసలు. ఎంత హ్యాపీగా ఉంటారో కదా ఇలాంటి ప్లేసులకి తీసుకెళ్ళినప్పుడు. మనకు కూడా కాస్త మనసుకు ప్రశాంతంగా ఉంటుంది అప్పుడప్పుడు ఇలాగ వెళ్తే గనక. ఇక ఇక్కడున్న ప్రాపర్టీస్ అన్నీ బాగా యూజ్ చేశారండి మొత్తానికి. ఎంజాయ్మెంట్ అంటే కాసేపు వీళ్ళు కూడా చిన్నపిల్లల్లాగా అయిపోయి బాగా ఎంజాయ్ చేశారనమాట. సో, ఎప్పుడైనా మనకి ఒక నెలకి నెలకి ఒకసారైనా కానివ్వండి, ఒక 3 నెలలకి ఒకసారైనా కానివ్వండి, ఇలాంటి ప్లేసులకనేది వెళ్తూ ఉండడం వల్ల చాలా వరకు మనకి కాస్త రిలీఫ్ అనిపిస్తుంది. ఎప్పుడు ఇంట్లో ఉండే పనులు అవి అన్నీ ఎప్పుడు ఉంటూనే ఉంటాయి కాబట్టి, అప్పుడప్పుడు కాస్త ఇలా రాగలిగితే గనక మనకు కాస్త ప్రశాంతత దొరుకుతుందండి మెయిను. అది. ఇంకా సెలవుల్లో ఎప్పుడైనా వెళ్ళేవాళ్ళం కానీ, ఈసారి మాత్రం కాస్త ఫంక్షను ఉందని చెప్పేసి ఊరికెళ్ళడం, అక్కడ అందరం కలిసి ఇలాగా సరదాగా వెళ్ళాలి అనుకుంటూ ఉన్నాం కానీ, వెళ్తామా లేదా అని డౌట్‌గా ఉండింది. ఫైనల్‌గా అయితే వచ్చేసామండి.
ఇంకా అక్కడ ఉన్న ఒక 2 గంటలు ఉంటామా, ఒక గంట ఉంటామా, లేదా ఒక 3 గంటలు ఉంటామా, అంతసేపు గాను మాత్రం చాలా బాగా హ్యాపీ అనిపించిందనమాట. చూడండి పిల్లలైతే అసలు ఎంత హ్యాపీగా ఉన్నారో. అంత హ్యాపీగా ఉండాలి అంటే అప్పుడప్పుడు ఇలాగా వెళ్తూ ఉండాలి. ఇంకా అంతగా ఏమి లేవండి ఇక్కడ చూడటానికి. ఇంకా వచ్చేసాంలే గానీ పిల్లలకి మెయిన్ బాగున్నాయి. ఇక్కడ చూడండి, మెయిన్ ఇక్కడ ఉన్న వాటిలో నాకు బాగా నచ్చింది ఇదొక్కటేనండి. ఇలా ఊగడానికి ఉయ్యాల బాగా నచ్చుతుంది నాకు. ఇంక పెద్దవాళ్ళకి ఏదన్నా ఉందా అంటే గనక ఇదేనండి. ఇంకా కాసేపు ఉయ్యాలైతే ఊగేసామనమాట. అందుకన్నా ఇక్కడ పెద్దవాళ్ళకైతే ఏం లేవు. సో, ఇక్కడ చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు అందరూ ఊగడానికి ఉయ్యాలలున్నాయి. పిల్లలైతే ఒక దగ్గర ఆగట్లేదనమాట. ఇప్పుడు ఒక దగ్గర ఉన్నారనుకోండి, అక్కడ కాసేపు తర్వాత మళ్ళీ వేరే ప్రాపర్టీ దగ్గరికి అలాగా పరిగిస్తూ వెళ్తూ సరదాగా ఆడుకుంటూ ఇలా ఉన్నారు. కొన్ని చైర్స్ కూడా బాలేవండి. అందరూ పోవడానికి కూడా కొన్ని సరిగా లేవనమాట. పాడైపోయి ఉన్నాయి. ఇలాంటివి మనం వెళ్ళినప్పుడు కొంచెం చెక్ చేసుకొని ఎక్కాలండి. లేకపోతే పడిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. అలా కాసేపు అయిపోయిన తర్వాత ఇక ఇంకా ఏమన్నా ఉన్నాయా అని చెప్పి చూడటానికి వెళ్తే, ఇక్కడ చూడండి తాటి చెట్టు ఉంటది కదా! దాంతో బ్రిడ్జిలా కట్టారనమాట. చుట్టూ, చుట్టూ కూడా బ్రిడ్జిలాగైతే కట్టారు. దాని పైన వెళ్ళొచ్చనమాట మనం. ఇక ఫైనల్‌గా మొత్తానికి అన్నీ చూసేసిన తర్వాత పిల్లలు కూడా మొత్తానికి తలా ఒక ఉయ్యాలైతే తీసేసుకొని చక్కగా అలా ఊగుతూ ఉన్నారండి. ఇక ఈ అమ్మాయి అయితే ఏ ఒక్కటి వదలట్లేదండి. అక్కడ ఎన్నున్నాయో అన్నీ యూజ్ చేస్తుంది. ఇక్కడ పిల్లలు చూడండి, అసలకి ఇదే పిల్లలకి బాగా ఇష్టమైంది ఏదైనా ఉందా అంటే గనక ఇదే. ఇక చిన్న పిల్లోడైతే చూడండి బాగా తిరిగేసాడు. ఈ పాప అయితే చూడండి ఊరికే మామూలుగా కూర్చొని అసలుకి జారాల్సిన పద్ధతిలోనే జారట్లేదు. వాడు మాత్రం చూడండి జమ్మంటూ వచ్చేస్తాడు ఇప్పుడు. ఇక మా అత్త కూడా ఊగుతుందండి ఆఖరికి ఉయ్యాల సాయి చూసేటప్పటికి ఆవిడ కూడా ఒక చిన్న పిల్లలాగా అయిపోయి ఉయ్యాల్లో అయితే కూర్చునేసింది. హాయిగా ఊగుతుందనమాట. వయసుతో సంబంధం ఏముందండి ఉయ్యాల ఊగడానికి, ఎవరైనా ఊగొచ్చు. ఇక మేము వెళ్ళిన శ్రీమంతం ఫంక్షన్ తర్వాత ఇంక ఊరికి బయలుదేరేద్దాం అనుకున్నాంలే కానీ ఇంక వాళ్ళైతే వెళ్ళనివ్వలేదు. ఇంకా ఒక రోజు 2 రోజులైనా ఉండకుండా వచ్చేస్తే ఎలాగా అని చెప్పేసి ఆగామన్నమాట. ఆగిన తర్వాత ఇంకా ఎక్కడికైనా వెళ్ళొస్తే బాగుంటుంది అనుకుంటూ ఇక పార్క్ అయితే ఉంది మా ఊరికి దగ్గరలో అనేసి పార్క్ దగ్గరకు అయితే వచ్చాము. ఆ తర్వాత బీచ్కి కూడా వెళ్ళాములేండి. అంటే టైం అంతా అయిపోయిన తర్వాత వెళ్ళాం కాబట్టి అక్కడ ఎక్కువ మునగలేదు కూడా. అది కూడా నేను ఒక షార్ట్లో అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఇక్కడ ఎంతమంది వచ్చామో అంతమంది మాత్రం చక్కగా ఈడ కూర్చునేసాము హ్యాపీగా. కాసేపు ఒక 10 నిమిషాల పాటు ఇలా. ఇది కూడా ఒక టైప్ ఆఫ్ ఉయ్యాలే నాకు తెలిసినంత వరకు. దీన్ని ఏమంటారో కూడా నాకు తెలియదండి, ఎందుకంటే ఫస్ట్ టైమే చూస్తున్నాను అనమాట నేను కూడా. అందుకోసం ఈ పేర్లు కూడా నాకైతే తెలియదు. మీలో ఎవరికైనా తెలిస్తే కనుక కామెంట్లో చెప్పండి. ఇంట్లో ఉన్న సమస్యలు, బాధలు అన్నీ ఎప్పుడూ మనకి అవి ఉంటూనే ఉంటాయండి. అవన్నీ మర్చిపోయి మనం కాస్త రిలాక్స్ అవ్వకపోతే చాలా స్ట్రెస్ ఫీల్ అవ్వాల్సి వస్తుంది. మనం ఎంత ప్రశాంతంగా ఉంటే మన జీవితం అనేది అంత ముందుకు సాగుతుంది. సమస్యలన్నీ ఒక పక్కకి పెట్టేసి మనం అప్పుడప్పుడు ఇలా వెళ్తూ ఉండాలి. లేదంటే ఆ సమస్యల గురించి ఆలోచిస్తూ ఉంటే మైండ్ అనేది చాలా పాడైపోతుంది. దానివల్ల ఆరోగ్యం కూడా చాలా దెబ్బతింటుందండి. అందుకోసం మనకి ఎప్పుడు ఉన్న వాటి గురించి ఆలోచించకుండా అప్పుడప్పుడు సంతోషంగా ఉండడం ఎలా అనేసి మనమే చూసుకుంటూ ఉండాలి. ఇలాంటి చిన్న చిన్న వాటిల్లో మనకు తెలియని ఎంతో ఆనందం అయితే ఉంటుంది. సో అందుకోసం నేనైతే ఇలాంటి వాటికి మాత్రం కొంచెం ముందుగానే ముందడుగు వేస్తానండి. ఎందుకంటే మనకు డైలీ ఉన్న పనుల్లో కాసేపు మనం అలా వెళ్ళి రావడంలో తప్పేం లేదు. చాలా అవసరం కూడా. అలా మనకు మనమే ప్రశాంతతని మనమే తీసుకొచ్చుకోవాలి. అంతే తప్ప ఏదన్నా బాధలున్నా, ఎలాంటి సమస్యలున్నా ఆలోచిస్తూ బుర్ర పాడు చేసుకొని అలాగే ఆరోగ్యం పాడు చేసుకోవడం కంటే నాకు తెలిసినంత వరకు అవన్నీ కూడా వదిలేసి హాయిగా కాసేపు అయినా సరే ఇలాగా అందరితో మనం టైం కేటాయించినట్లయితే కనుక మనకు తెలియకుండానే మన మనసులో ఏదన్నా ఉన్నా కూడా అంతా పోతుందండి. చక్కగా అందరితో కలిసిమెలిసి ఉండాలి. ఇప్పటి రోజుల్లో అది లేదు కాబట్టి ఎవరికి వాళ్ళే యమునా తీరే అన్నట్లు ఇంకా ఈ ఫోన్లు వచ్చినప్పుడు దగ్గర నుంచి ఎవరి పాటికి వాళ్ళు ఫోన్లు అయితే బిజీ అయిపోతున్నారు. అలా కాకుండా ఇలా ట్రై చేసి చూడండి, చాలా సంతోషంగా ఉంటారు. మొత్తానికి మొత్తం చూసుకొని బయటకైతే వచ్చేసామండి. బాయ్ బాయ్ అండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.